అపార్ట్మెంట్లో ఫ్లాట్కి ఎన్ని రకాల డాక్యుమెంట్లు ఉంటాయని అడుగుతున్నారండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కునేటప్పుడు యాక్చువల్గా 50 ఇయర్స్ డాక్యుమెంట్ చూసుకోవాలంటారు. సో అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేయకముందు ల్యాండు ఎవరు కొన్నారు, ఎన్ని చేతులు మారింది, 15 ఇయర్స్ నుంచి చూసుకోండి, ఆ డాక్యుమెంట్లు కావాలి. వన్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత కన్స్ట్రక్షన్ డీడ్ ఉండిద్దండి, కన్స్ట్రక్షన్ డీడ్ కావాలి. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత బిల్డర్ అయినా లేకపోతే ఎవరైతే ప్రాపర్టీ స్థలం ఓనర్ ఉంటారో ఆ ఓనర్ నుంచి సేల్ అయితే కనుక ఆ సేల్ డాక్యుమెంటు, అలాగే అపార్ట్మెంట్ యొక్క ప్రొసీడింగ్స్, ప్లాన్కి అప్లై చేస్తారు కదండి, ఆ ప్లాన్ ప్రొసీడింగ్స్, అపార్ట్మెంట్ యొక్క plan, occupancy certificate, municipal tax receipt, ఇలా ఈ డాక్యుమెంట్లన్నీ ఉండాలన్నమాట అండి. ఈ డాక్యుమెంట్లన్నీ ఉంటేనే లీగల్గా అప్రూవ్ అవుతుందన్నమాట, లీగల్ ఒపీనియన్ ఇస్తారు లాయర్స్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.